కూడా మన గెలుపు కోసం కృషి చేసి పలాస చరిత్రలోనే ఎన్నడూ ఎరగనటువంటి మెజారిటీతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ తాలూకా ఎన్డీఏ కూటమిని మన అభ్యర్థిగా శిరీషక్క గారిని అత్యధికమైనటువంటి
మెజారిటీతో గెలిపించమని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కోరుకుంటూ, ఎంపీగా కూడా నాకు కూడా గెలిపించమని కూడా మీ అందరికీ కూడా ఆశీర్వదించమంటున్నాను. పలాసలో ఈ రోజు పెద్ద పులి దిగింది. ఈ పెద్ద పులిని చూసి జుత్తులు మారి నక్కలన్నీ కూడా పారిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. గుర్తు పెట్టుకోండి, ఈ 5 సంవత్సరాలు పలాసని ఎవరైతే చిత్రహింసలు కూడా పెట్టారో వాతలు పెట్టి మిమ్మల్ని శిక్షించే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. ఖబర్దార్ అని వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. 5 సంవత్సరాలు పలాసలో ప్రశాంతత లేదు, పలాసకి త్రాగునీరు లేదు, పలాసకి సాగునీరు లేదు, పలాసకి ఉద్యోగాలు లేవు, పలాస జీడి కార్మికులకి మద్దతు ధర లేదు, పలాసలో ఎటువంటి న్యాయం లేకుండా ఒక ఆర్ఓబి కంప్లీట్ చేయలేదు, రైతు బజార్ కంప్లీట్ చేయలేదు, ఇండోర్ స్టేడియం కంప్లీట్ చేయలేదు. ఇలా ఏ కోణాన చూసుకున్నా సరే ఈ 5 సంవత్సరాలు పలాసలో కొండల్ని మింగారు తప్పితే ఏ ఒక్కరికి కూడా న్యాయం చేసే పరిస్థితి ఈ రోజు లేదు. అందుకనే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత
చంద్రబాబు నాయుడు గారి తాలూకా నాయకత్వం మీ అందరికీ కూడా గుర్తుంది. పలాసకి తిత్లీ తుఫాను వస్తే 10 రోజులు ముఖ్యమంత్రిగా ఇక్కడే బస చేసి ప్రతి ఒక్కరి గుండెల్లో ధైర్యం నింపి పలాసకి ఆ రోజు అన్ని విధాలుగా నేనున్నా. అటువంటి నాయకుడితో పాటు ఈ రోజు భుజం భుజం కలుపుతున్నటువంటి యోధులు ఒక పక్కన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్కన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. త్రిమూర్తుల్లాగా మన పలాసకి, మన ఆంధ్ర రాష్ట్ర
అభివృద్ధి కోసం మేము నిరంతరం కూడా మీతో పాటు నిల్చుంటామని నాయకులు కలిసికట్టుగా మనకి ధైర్యం ఇస్తున్నారు. మన ప్రాంతం అభివృద్ధి చెందాలనంటే, మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే ఎన్డీఏ కూటమిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలని పలాస ప్రజలకు అందరికీ కూడా విన్నపం తెలియజేసుకుంటున్నాను. జీడి కార్మికుల తాలూకా, జీడి రైతుల తాలూకా సమస్య చంద్రన్న ఉన్నప్పుడు సుమారు 15,000 వచ్చేది బస్తాకి, ఈ రోజు 7,000 కూడా రావట్లేదు. పార్లమెంట్ లో ప్రత్యేకంగా నేను ప్రశ్న అడిగాను కేంద్ర ప్రభుత్వానికి, మా జీడి ప్రాంత రైతులకు ఆదుకుంటారంటే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కటంటే ఒక్క రిప్రజెంటేషన్ కూడా జీడి రైతులకి సంబంధించి రాలేదని. మీలాగా పేటిఎం బ్యాచ్ లాగా మాట్లాడే నాయకుడిని కాదు. పార్లమెంటులో చెక్ చేసుకోండి, ఫిబ్రవరి సమావేశాల్లో క్వశ్చన్ నంబర్ 625 అడిగితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం జీడి కార్మికుల మీద, రైతుల మీద అస్సలు స్పందించే పరిస్థితి లేదు. ఆ రైతుల్ని మళ్ళీ మనం ఆదుకోబోతున్నాం. అలాగే సాగునీరుకి చంద్రన్న పెట్టినటువంటి ఆ రోజు ఆలోచన వంశధార నుంచి బాహుద వరకు లింకప్ చేసి అక్కడ వంశధార తాలూకా నదీ జలాలను ఇచ్చాపురం వరకు కూడా తీసుకొని వెళ్లాలని ఆ జియో తీసుకొని వస్తే ఆ జియోని కూడా చింపేసి పక్కన పెట్టారు. మళ్ళీ ఆ లింకప్ అనుసంధానం చేసేటటువంటి స్థాయిలో చంద్రన్న పనులు చేపట్టబోతున్నారని కూడా ఈ సందర్భంగా
తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పలాసలో ఆర్మీ, ఎక్స్ ఆర్మీ తాలూకా వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం కార్పొరేషన్ గురించి చంద్రన్న ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అడుగులు వేశారు. చేసే సమయానికి ప్రభుత్వం మారింది. మళ్ళీ ఆయన మాటల్లోనే ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా పలాస నుంచి, శ్రీకాకుళం జిల్లా నుంచి అనుక్షణం బార్డర్ లో సైనికుల్లా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఆ కుటుంబాలకి కూడా ఆదుకోవాలని చంద్రన్నకి ఈ సందర్భంగా విన్నపం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎక్కువ మంది ఉన్నటువంటి పలాస నియోజకవర్గానికి నా వంతుగా కేంద్రీయ విద్యాలయం ఇక్కడే ఏర్పాటు చేయడానికి కూడా వచ్చే 5 సంవత్సరాల్లో నేను కృషి చేస్తానని పలాస ప్రజల సాక్షిగా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ మా ఇద్దరికి కూడా ఆశీర్వదించండి. మా నమ్మకం అంతా మా చంద్రన్నే. చంద్రన్న ఉంటే రాష్ట్రంలో ఏదైనా సాధ్యం. చంద్రన్న విజన్ తో ఈ రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 కాదు, ప్రపంచంలోనే తెలుగువాడి సత్తా ఏంటో నిరూపించడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు మనతో పాటు నిరంతరం కూడా ఉంటారు. కాబట్టి పలాస ప్రజలు కూడా దానికి అనుగుణంగా సహకరించమని తెలియజేసుకుంటున్నాను. పలాసలో ఈ రోజు ముఖ్యంగా మీ అందరికీ ఉన్నటువంటి భయం, భూ కబ్జాలు విచ్చలవిడిగా పెరిగిపోయినాయి. ప్రతి ఒక్కరు కూడా వారం రోజులకి, నెలకొక్కసారి ఉద్యోగస్తులు గాని పేదవాళ్ళు గాని మా భూమి ఎక్కడుందో తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే పెద్ద పెద్ద అనకొండాలు తిరుగుతున్నాయి ఇక్కడ, కొండల రాజులు తిరుగుతున్నారు ఇక్కడ. ఎప్పుడు ఏ కొండ మింగేస్తారు, ఎవరి భూమి మింగేస్తారో తెలియనటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులుగా పలాస ప్రజలందరూ కూడా ఉన్నారు. అటువంటి దుర్మార్గులకి చెక్ పెట్టి ఏదైతే భూ కబ్జాలు చేశారో అవి తిరిగి ఆ పేద ప్రజలకి ఆ భూములు చెల్లించే విధంగా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత చర్యలు తీసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఎక్కువ ఆలస్యం చేయకుండా మరి చంద్రన్న తాలూకా మాటలు మీ అందరికీ కూడా చేసే విధంగా, అలాగే ఆఫ్ షోర్ తాలూకా కార్యక్రమం మన పలాస మున్సిపాలిటీకి త్రాగునీరుతో పాటు సాగునీరు అందించే ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ కి ఆ రోజు 434 కోట్ల రూపాయలు శివాజీ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే చంద్రన్న తాలూకా సహకారంతో శాంక్షన్ చేయించి పనులు చేయించాం. ఒక్క రూపాయి పని కూడా ఈ 5 సంవత్సరాల్లో జరగలేదు. ఒక్క రూపాయి ఒక్క ప్రాజెక్టుకి తీసుకొని రాకుండా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి ప్రగల్భాలు పలుకుతున్నాడనంటే నువ్వు అసలు ఈ 5 సంవత్సరాలు ఈ పలాసకి ఏం చేసావో ముందు చెప్పు బ్రదర్ అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మీరు చేసింది చెప్పలేక మా మీద ఈ రోజు ఎగురుతారా? మా ట్రాక్ రికార్డ్ ఏంటో ప్రజలకందరికీ కూడా తెలుసు. ఆ ట్రాక్ రికార్డు రేపు బాక్స్ ఆఫీస్ లాగా బ్యాలెట్ ఆఫీస్ లోనే కనబడబోతుందనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా తెలియజేసుకుంటూ, మన నాయకుడు చంద్రన్న గారిని ఇంకా ఆలస్యం లేకుండా మిమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడమని కోరుతూ మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క సెకండ్. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? మీరు దొంగలు పడ్డారు రాష్ట్రంలో. ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవాలి మనందరం. అందరూ కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు పలాస మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు అనిపిస్తా ఉంది, నా జీవితంలో ఎన్నోసార్లు వచ్చాను కానీ ఇంత స్పందన నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. అంత స్పందన ఉంది. ఎక్కడ పోయినా ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన. అదే మరి ప్రభుత్వ వ్యతిరేకత చాలా స్పష్టంగా కనపడుస్తా ఉంది. ఈరోజు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఒక పక్క ఎంత కసిగా ఉన్నారంటే, 5 ఏళ్లు పెట్టిన కష్టానికి ఈరోజు ఒక కక్ష తీర్చుకోవాలి, చిత్తు చిత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని నా తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారు. జన సైనికులు ఎక్కడ పోయినా వాళ్ళ ఉత్సాహం నేను చూస్తున్నా. మా నాయకుణ్ణి అవమానించిన ప్రతి ఒక్కడిని చితగ్గొట్టాలని మా జన సైనికులు సిద్ధంగా ఉన్నారు. ఇంకో పక్కన మనం ఎన్డీఏలో భాగస్వాములయ్యాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఇప్పుడు మీ ముందరకు వచ్చాం. మీ ముందరకు వచ్చినప్పుడు ఇక్కడ ఉమ్మడి అభ్యర్థులుగా మన రామ్మోహన్ నాయుడు ఎంపీ అభ్యర్థిగా ఇక్కడికి వస్తానని నాకు ఈ జిల్లాకు వచ్చినప్పుడు ముందుగా నాకు గుర్తొచ్చేది నా మిత్రుడు ఎర్రం నాయుడు, ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ. నేను ఒకసారి యునైటెడ్ ఫ్రంట్ లో మంత్రి పదవి వస్తే కేబినెట్ ర్యాంక్ ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలని ఆలోచించినప్పుడు ఒక్క నిమిషం ఆలోచించకుండా నేను ఎంపిక చేసిన అభ్యర్థి ఎర్రం నాయుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇవ్వగలిగే శక్తి, తెలివితేటలు, కలుపుగోల్తనం ఎర్రమనాయుడుకున్నాయి. ఈ రోజు ఎర్రమనాయుడు లేని లోటు తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. అయినా కూడా ఈరోజు రామ్మోహన్ నాయుడు కూడా తండ్రికి తగ్గ బిడ్డ, 2 సార్లు ఎంపీ అయ్యాడు. మూడోసారి ఎంపీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. అది నాయకత్వ లక్షణం. పులికి పుట్టే బిడ్డ కూడా పులిగానే పుడుతుంది, పులి బిడ్డే పుడుతుంది. అదే మరి ఇంకొకసారి మీరు చూస్తే ఇక్కడికి వస్తానని నాకు గుర్తొచ్చేది గౌరవనీయులు సర్దార్ గౌతు లచ్చన్న. గౌతు లచ్చన్న ఒక స్వాతంత్ర సమర యోధుడే కాకుండా ప్రజల కోసం, రైతుల కోసం ఆ రోజుల్లోనే శ్రీకాకుళం నుంచి చెన్నైకి రైతు మార్చి పెట్టిన మహా ఉద్యమ నాయకుడు గౌతు లచ్చన్న గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి మహానాయకుడితో నేను 1978లో అసెంబ్లీలో శాసనసభ్యుడిగా ఉన్నాను. ఆయన కూడా శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఆయన పట్టుదల చూసేవాణ్ణి. ఎప్పుడు కూడా ఒక్క నిమిషం కూడా ఉండకుండా ప్రజా సమస్యల పైన, వెనుకబడిన వర్గాల మీద నిరంతరం పోరాడిన వ్యక్తి గౌతు లచ్చన్న. ఆ తర్వాత గౌతు శివాజీ కూడా ఆయన కుమారుడుగా రాజీ లేని పోరాటం చేసి ఈ నియోజకవర్గానికి ఎనలేని సేవలు అందించిన వ్యక్తి గౌతు శివాజీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి కుటుంబంలో పెట్టినటువంటి శిరీష ఈరోజు మీ ఆడబిడ్డ, రాజకీయ ప్రాధాన్యత ఉండే కుటుంబం. ఎన్ని అవమానాలు పడింది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే వాళ్ళని ఏమనాలి నాకైతే అర్థం కావడంలా. ఒక్కసారి ఎమ్మెల్యే అయిన వాడికే ఇన్ని తోకలు వస్తే 3 తరాలు రాజకీయాలు చేసే వాళ్ళకి ఎంత ఉండాల తమ్ముళ్ళు పవరు? ఆ పవర్ ఉపయోగిస్తే వీళ్ళు ఏమవుతారు తమ్ముళ్ళు? వీళ్ళ తప్పు కాదు, పెద్ద సైకో చిన్న సైకోల్ని తయారు చేశాడు తమ్ముళ్ళు. అది బాధ.
మా ఆడబిడ్డలు గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఒక ఇది వస్తుంది, శ్రీకాకుళం కొత్త కాదు, ఉత్తరాంధ్ర నేను రావడం కొత్త కాదు, 40 ఏళ్ళ నుంచి వస్తూనే ఉన్నా. మనం ఉదుహుదును చూసాం. ఉదుహుదు కంటే స్పీడ్గా నేను విశాఖపట్నానికి వచ్చి ఆ రోజు ఈ ప్రాంతాన్ని కాపాడాను. కాపాడానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 12-14 రోజులు విశాఖపట్నంలో మకాం వేశాను. కలెక్టరేట్ కొట్టుకోబోయింది, అయినా కూడా బస్సులోనే ఉండి తిరిగి మిమ్మల్ని అందరినీ మామూలు మనుషులు చేసిన తర్వాత తిరిగి హైదరాబాద్కు పోయిన రోజులు అవన్నీ. ఇక్కడ తిత్లీ వచ్చింది, నాకు సమాచారం తీసుకుని రాత్రంతా మేలుకొని తుఫాన్ని పర్యవేక్షించి ప్రాణ నష్టం లేకుండా కాపాడి తెల్లవారుతో నేరుగా ఇక్కడికే వచ్చాను. పలాస కేంద్రంగా పెట్టుకుని 14 రోజులు ఇప్పుడే దసరా కూడా పండగ చేసుకోకుండా దసరా పండగ కూడా ఈ బాధితులతో మీదతోనే చేసి ముందుకు పోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇక్కడ ఒకే ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు పక్కనే ఉన్నాడు ఈ యొక్క సైకో. ఎక్కడున్నాడు? విజయనగరంలో ఉన్నాడా లేదా? వచ్చాడా ఇక్కడికి? పరామర్శించాడా మిమ్మల్ని? ఎవరైనా బుద్ధుండేవాడైతే రాజకీయాల్లో అది అప్పుడేమన్నాడు? నాకు అధికారం లేదు, అధికారం చంద్రబాబు నాయుడుకు ఉంది, ఆయన చేస్తాడు, నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తేనే వస్తానని చెప్పిన దుర్మార్గుడు ఈ సైకో. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇది బాధ్యత అని మిమ్మల్ని అడుగుతున్నా. రాజకీయ నాయకుడి పరిస్థితి ఏంటి? ఈరోజు శిరీష ఉంది, లేకపోతే రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. మీకు కష్టం వస్తే, ఇబ్బందులు వస్తే మీకు అండగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి వ్యక్తులు మీ మనుషులా, లేకపోతే నాకు అధికారం ఇస్తే అప్పుడు వస్తానన్న వాళ్ళు మీ హితులా మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వీళ్ళ నేచర్. అది అంటే వీళ్ళంతా కూడా ప్రజల్ని సేవాభావంతో చూడరని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ రోడ్డంతా నాకు జ్ఞాపకం ఉంది, ఎన్నిసార్లు తిరిగానో నాకే లెక్కలేదు.
ఇక్కడే మున్సిపల్ ఆఫీసులోనే ఉన్నా, బస్సులోనే ఉన్నా, సమీక్షలు ఇక్కడనే చేశా. నేను శ్రీకాకుళం కూడా పోలేదు, జ్ఞాపకం ఉందా మీకు? నేను శ్రీకాకుళం పోతే అందరూ శ్రీకాకుళం వస్తారు, పని చేసే లోపల మధ్యాహ్నం అవుతుంది. అట్లా కాదు, ఇక్కడే ఉండాలి, క్షేత్రస్థాయిలో ఉండాలి, మిమ్మల్ని ఆదుకోవాలని దగ్గర దగ్గర 480 కోట్ల రూపాయలు మీకు ఇచ్చిన తర్వాత, ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నేను వెళ్ళాను తప్ప అప్పటి వరకు ఇక్కడే ఉన్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అప్పుడే నేను నరేగా కింద కూడా ఒక ప్రోగ్రాం పెట్టి మళ్లీ జీడి మొక్కలు కూడా మీకు ఇచ్చి, జీడి తోటలకు నష్టపరిహారం ఇచ్చి మళ్ళా పంటలు అభివృద్ధి చేయాలనుకున్నాను. ఆ రోజు అంత మునిపే మీరు చూస్తే ఉత్తరాంధ్రలో మొట్టమొదటిసారిగా డ్రింకింగ్ వాటర్ తీసుకొచ్చింది కూడా ఎర్రమనాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే తీసుకొచ్చాడు. అక్కడి నుంచి మీరు ఒకసారి చూస్తే కిడ్నీ కోసం పవన్ కళ్యాణ్ గారు నా దగ్గరకు వచ్చి, ఈ ప్రాంతంలో కిడ్నీ సమస్య ఉంది, మీకు కూడా తెలుసు, మనం ఏదో చేయాలంటే, అప్పటికే నేను ఆలోచించి మొట్టమొదటిసారిగా కిడ్నీ బాధితులకి పెన్షన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. డయాలసిస్ సెంటర్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడే హాస్పిటల్ కట్టాలంటే ఆ రోజే నేను డబ్బులు కూడా శాంక్షన్ చేసి పోతే దానికి 5 ఏళ్ళు అయ్యింది. ఇప్పటికి కూడా ఆ రోజు నేను పెట్టిన డయాలసిస్ సెంటర్లు పెట్టి నాటకాలు ఆడుతున్నారు తప్ప ఎక్కడన్నా రీసెర్చ్ స్టేషన్ పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా ఆలోచన రీసెర్చ్ స్టేషన్ పెట్టాలని, పరిశోధన జరగాలని, దీన్ని భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో నివారించడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో అవన్నీ చేయాలనుకున్నా. అవన్నీ చేయకుండా దుర్మార్గులు నాటకాలు ఆడుతున్నారు. నేను వస్తాను, ఇక్కడుండే ఒక అతనున్నాడు, ఎగిరెగిరి పడుతున్నాడు. ఏమనుకుంటున్నాడు నాకు అర్థం కాదు. 2 రోజుల తర్వాత ఇప్పుడు నీళ్లల్లో ఉండే చేప ఎట్టెట్ట ఎగురుతుందో, రేపు నీళ్లు అయిపోయిన తర్వాత రోడ్డు మీద పడేస్తే ఆ చేప ఏ విధంగా గిజగిజలాడుతుందో మీరే చూడబోతున్నారు. తమిళ ఉత్తరాంధ్ర, నేను ఒకటే అడుగుతున్నా, యువత మేలుకో. ఎక్కడ చూసినా మా యువ కిషోరాలే కనపడొస్తున్నాయి. నేను ఎక్కడ పోయినా కూడా ఎక్కువ కనపడేది యువతే కనపడొస్తున్నారు. 18 నుంచి 35 సంవత్సరాలు యువత అంతా రోడ్డు మీదకి వస్తున్నారు. నేను ఒకటే, ఈ ప్రాంతంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో బాగా రాణించేది ఉత్తరాంధ్ర యువత.
కష్టపడి చదువుకుంటారు, సర్కారు కొలువుకు కూడా ఎప్పుడు కష్టపడతారు. ప్రభుత్వ నోటిఫికేషన్ కోసం నిరంతరం వెయిట్ చేస్తూ కడాన డిఫెన్స్ లో కూడా రాణించే వాళ్ళు ఇప్పుడు రాష్ట్రంలోనే ఎక్కువ మంది డిఫెన్స్ లో పనిచేసేది శ్రీకాకుళం జిల్లా వాళ్లే. నేను అనేక సార్లు ఆలోచించాను, అంటే ఉద్యోగమే కాదు, మీలో ఒక పట్టుదల, నేను చనిపోయినా పర్వాలేదు, దేశ సేవలో చనిపోవాలని, దేశ రక్షణలో చనిపోవాలని వీరోచితంగా పోరాడే యువత శ్రీకాకుళం జిల్లా యువత అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క టీచర్ పోస్టుల కోసం ఎంతో కష్టపడతారు, డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారు. ఏం తమ్ముళ్ళు డిఎస్సి వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా, పెట్టాడా దుర్మార్గుడు అని అడుగుతున్నా, ఒక్క డిఎస్సి పెట్టాడా అని అడుగుతున్నా. నేను 8 డిఎస్సీలు పెట్టాను, మా నాయకుడు 3 డిఎస్సీలు పెట్టాం. ఈరోజు ఉద్యోగాలు చేసే టీచర్లు 70% మేము నియమించిన వాళ్ళే ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన స్ఫూర్తి. ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు ఇక్కడ కొంతమంది పేటీఎం బ్యాచ్, మీ బ్రాండ్ ఏంటంటున్నారు, మిమ్మల్ని చూస్తే ఏం గుర్తొస్తుంది అన్నారు. నేను ఒకటే సమాధానం చెప్తున్నా, పేటీఎం బ్యాచ్ 11 డిఎస్సీలు పెట్టాం, ఒక్క డిఎస్సి పెట్టలేని అసమర్థుడు మీరు, సమాధానం చెప్పండి. మళ్ళీ ఈరోజు హామీ ఇస్తున్నా, వచ్చిన మొదటి సంతకం ఫస్ట్ సిగ్నేచర్ డిఎస్సి పైనే పెడతాను. మా యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తాను. ఇదే కాకుండా ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే డిఎస్సి కోసం 5 లక్షల మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతారు. అలాంటిది మొత్తం దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇచ్చాడా అని అడుగుతున్నా. గ్రూప్ 1 పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. గ్రూప్ 2 ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ నేను వస్తానే, ప్రతి సంవత్సరం గవర్నమెంట్ లో ఉండే ఉద్యోగాలకు కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాదు, ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ 5 లక్షల మంది సిద్ధంగా ఉన్నారు రాయడానికి. 25,000 మంది పోలీసులు నియమిస్తా ఉన్నారు. చేశారా తమ్ముళ్ళు?
ఇక్కడుండే పోలీసులు కూడా చెప్తున్నా, మీకు టీఏ ఇచ్చారా పోలీసులు అని అడుగుతున్నా, డిఏ ఇచ్చారని అడుగుతున్నా, మీ ప్రావిడెంట్ ఫండ్ అన్నా మీకు ఇచ్చారని అడుగుతున్నా, మీ సరెండర్ లీవ్ అన్నా మీకు వచ్చిందని అడుగుతున్నా. వీళ్ళకే కాదు, రాష్ట్రంలో ఉండే 8 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగాలకి పిఆర్సీ కూడా ఎగనాం పెట్టిన దుర్మార్గుడి ముఖ్యమంత్రి.
డిఏలు ఇవ్వని వ్యక్తి ముఖ్యమంత్రి, నెలవారీగా శాలరీస్ ఇవ్వని ముఖ్యమంత్రి. నేను ఒకటే హామీ.